పెద్దపల్లి అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ధర్మదీక్ష పోరాటాన్ని నిర్వహించారు. చట్టసభలో 42% బీసీ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏదైతే హామీని నిలబెట్టుకోవాలని బీసీ నేత దాసరి ఉషా కోరారు. 42% రిజర్వేషన్ బీసీలకు అమలు చేయాలన్నారు. లేని ఎడల రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వెంటనే 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత
బీసీల ఐక్యత బీసీల ఐక్యత బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శాతం వెంటనే 42% వెంటనే 42% వెంటనే బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అడ్డు పడితే కబడ్దార్, అడ్డు పడితే అడ్డు పడితే అడ్డు పడితే అడ్డు పడితే అడ్డు.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
42% బీసీలకి లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పేసి మేమందరం కూడా నేడు పెద్దపల్లి జిల్లాలో అంబేద్కర్ స్టాచ్యూ ఎదురుగా ధర్మదీక్షని చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి దీక్షలు మొన్న బీసీ జేఏసీ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినప్పటి నుంచి మరి మొదటిగా మనం పెద్దపల్లి బంద్ మొత్తం కూడా ప్రకటించుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేసినప్పుడు మన పెద్దపల్లి జిల్లాలో కూడా ఎంతో ఘనంగా ఇక్కడ ఉన్న షాపులన్నిటితోటి కూడా మాట్లాడుకుంటూ అందరు కూడా బంద్ చేయడం జరిగింది. అదే విధంగా మొన్నటికి మొన్న మౌన దీక్షని చేపట్టి వందలాది మంది వచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ మద్దతును తెలియజేసుకోవడం జరిగింది. మరి నేడు ఈ ధర్మ దీక్ష చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే యుద్ధం ప్రకటించినాం. మరి బీసీల మందరం కూడా యుద్ధం ప్రకటించినాము అని అంటే ఈ రోజు మా దగ్గర కత్తులు కఠోరాలు ఏదుంటే అది వాటితోటి యుద్ధం చేయడానికి సిద్ధమైనాం. మరి రానున్న రోజుల్లో ఇవన్నీ కూడా ముందు ముందు రోజులలో మరి పెద్ద యుద్ధం, పెద్ద పెద్ద కాన్ఫ్లిక్ట్, పెద్ద వార్ రాకముందుకే ఆ అలజడి ఆపేసి ముందే 42% మీరు లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇస్తేనే మరి అది ఆపగలుగుతారు. అది ఆపితేనే మన ప్రజలందరికీ కూడా వాళ్ళ మనసులో ఉండేటిది మీరు అందరు ముందుగానే తెలుసుకొని వచ్చేటటువంటి యుద్ధాన్ని ఆపితేనే మరి ఎలాంటి వెనుకబాటు.